వితడే ఇక రెండవ వారెవరు లేరు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ప్రతిరోజు ప్రాతకాలంలో అర్చింపబడిన శివలింగాన్ని చూస్తే స్వర్గం లభిస్తున్నది, మధ్యాహ్నం చూస్తే యజ్ఞములు చేసిన ఫలితం లభిస్తున్నది, సాయంకాలం చూస్తే మోక్షం లభిస్తుంది అని ముప్పూటల శివదర్శన ఫలాన్ని చెప్పారు ఇక్కడ. పైగా తచ్చిర ప్రణత శివే. ఎవడదయ్యా శిరస్సు అంటే శివుడికి దండం పెట్టేవాడి శిరస్సే శిరస్సు. తౌ పాదౌ యౌ శివక్షేత్రం భక్త్యా పర్యటత సదా. ఎవరి పాదములు శివక్షేత్రములు తిరుగుతాయో వాడి పాదాలే పాదాలు. ఇదంతా కమలాక్షుడు నర్చించు కర్మలు కర్మలు పద్యం గుర్తొచ్చిందా లేదా? అక్కడ కమలాక్షుడు, ఇక్కడ త్రినేత్రుడు, అంతే తేడా తప్ప భక్తి అంటే మాత్రం ఇదే సబ్జెక్ట్ అండి. భక్తికి డెఫినేషన్ ముందు చెప్తున్నాను. భక్తికి డెఫినేషన్ ఏంటంటే నీకున్న ఉపకరణాలన్నీ శివుడికి వినియోగించడమే భక్తి. అంతేగాని ఆయన కోసం ఇందులో చెప్పినవేం కొత్తగా కొనుక్కు రావాలా? చేతులతో శివుడిని పూజ చేయాలంటే అని చేతులు కొనుక్కు రావాలా? లేదా తలతో దండం పెట్టాలి తల కొనుక్కు రావాలా? ఉన్నాయి ఇక్కడ ఉన్నవి వినియోగించుకోవాలి. ఎంత సులభం చూడండి. అందుకు దీన్ని వినియోగించుకోవడమే శివభక్తి. ఈ పాఠమే హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు చెప్పాడు, కానీ వాడికి అర్థం కాలే. అర్థమైతే హిరణ్యకశిపుడు ఎలా అవుతాడు? అయినా పాపం ప్రహ్లాదుడు లాంటి చాదస్తపు వాళ్ళకి చెప్పడం అలవాటు, చెప్తారు. అలాగే చెప్తాం మనం, శివభక్తి అంటే ఇంతే. ఇదే మాట మనకి శంకరాచార్యులు చెప్తున్నారు. సారసనాతే నయనే తావేవ కరౌ సయేవ కృతకృత్య యాయే యౌ యో భర్గం వదతి క్షేతే సదార్చత స్మరతి. అవే కన్నులు, అదే నాలుక, అదే శిరస్సు. ఏవి? ఏ కన్నులు చూస్తున్నాయో శివుణ్ణి ఆ కన్నులు, ఏ నాలుక స్తుతిస్తోందో ఆ నాలుక, ఎవడు అర్చిస్తున్నాడో వాడు వాడు ధన్యుడయ్యా, కృతకృత్యుడు అనే మాటని శంకరులు చెప్పారు. మొత్తానికి యస్యేంద్రియాణి సర్వాణి వర్తంతే శివకర్మసు సనిస్తరతి సంసారం భుక్తి ముక్తించ విందతి. ఇవన్నీ శాస్త్రవచనాలండి, ఏదో మన కోసం ఎగ్జాజరేట్ చేసి చెప్పారనుకోవద్దు. ఏంటి? ఎవరి ఇంద్రియములు శివకర్మలలో ప్రవర్తిస్తాయో వారికి భుక్తి ముక్తి రెండు వస్తాయన్నారు. భుక్తి అంటే ఇహలోకంలో సుఖాలు, ముక్తి అంటే ఈ శరీరం తర్వాత లభించేటటువంటిది. ఆ భుక్తి ముక్తులు రెండు లభిస్తాయి. అయితే ఎవరికి? శివభక్తులకి. శివభక్తి ఎవరికైనా ఉండవచ్చు అని శివభక్తియుతో మర్త్య చాండాల పుల్కసోపిచ నారీ నరోవా షండోవా సద్యో ముచ్యేత సంస్కృతే. ఇది పెద్ద అభయవచనం చూడండి. శివభక్తి కలిగిన వాడు, దేవతలు ఉన్నారు, ఋషులు ఉన్నారు, చచ్చే లక్షణం కలిగిన వాళ్ళు ఉన్నారు అన్నాడు. చచ్చే లక్షణం అంటే ఎవరు వాళ్ళు?
మనమే. మనకు పేరుంది మర్త్యహ అని. ఏదో మానవహ కంటే వినడానికి బాగుంది కదా, సంస్కృతంలో వినబడింది కనుక టైటిల్ అనుకున్నాం. టైటిల్ కాదు, మర్త్యహ అంటే చచ్చువాడు అని అర్థం, మరేంటో కాదు. ఇక్కడ చచ్చే లక్షణం కలిగినటువంటి వాడు. వాడు ఎవరు అంటే భూమి మీద ఉన్న వాళ్ళందరూ. దీని ఈ లోకం పేరే మర్త్యలోకం. ఎంత చక్కటి పేరు, దీని డెఫినేషనే అది. మర్త్యలోకంలో పుట్టి అందరూ బతుకుంటే బాగుండంటే ఈ లోక లక్షణమే అది. కనుక ఈ మర్త్యలోకం, మర్త్యుడు ఎవడైనా సరే వాడు చాండాలహ పుల్కసోపివా, వాడు ఎవడైనా నారీ నరోవా, స్త్రీలైనా పురుషులైనా సద్యో ముచ్చేత, ఆవిడ వెంటనే ముక్తి పొందుతాడు. ఎంత ధైర్యం చెప్పారండి ఇక్కడ. ఇది మన పురాణం చెప్తున్నటువంటి వచనం. అందుకే ఈ ధైర్యంతో అలా పొందిన వారిని చూస్తే, ఈ పొందిన వారు శివుణ్ణి తీసుకొచ్చి కూర్చోబెట్టారు తెలుసా మీకు. మనం దండం పెట్టుకోవాలి అంటే శివుడి వైపు మనస్సు వెళ్ళాలంటే చెప్పేవాడు ఉండాలి, చూడ్డానికి ఆలయం ఉండాలి. ఆలయాలు మనం కట్టుకున్నవి కొన్ని, ఆయనే వచ్చి కూర్చున్నవి కొన్ని. ఆయన వచ్చి కూర్చుంటే క్షేత్రం, మనం కట్టుకుంటే టెంపుల్, గుడి ఏదైనా పెట్టుకోండి మీ ఇష్టం. ఆయన వచ్చి కూర్చుంటే క్షేత్రం అంటాం, అంతే కదా. ఆయన వచ్చి కూర్చున్న క్షేత్రాలు భారతదేశంలో ఆసేతు సీతాచలం చాలా ఉన్నాయి, జ్యోతిర్లింగాలే కాదు ఇంకా చాలా చాలా ఉన్నాయి. అంతేకాదు పురాణ ప్రసిద్ధమై లోక ప్రసిద్ధమైన క్షేత్రాలన్నీ భగవంతుడిని భక్తులు దింపి కూర్చోబెట్టిన చోట్లు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆయనంతటా ఆయన వచ్చాడా అంటే ఆయనంతటా ఆయన వచ్చాడు చేశారు వీళ్ళు. ఎప్పుడైనా ఆయనంతటా ఆయన వస్తాడు కానీ బలవంతంగా ఆయన ఎవరు తేలేరండి. బలవంతంగా తేగలిగే బలం భక్తుడికి మాత్రమే ఉన్నది. ఆ భక్తుడి బలానికి సంతోషించి భగవంతుడు ఆయనంతటా ఆయన వస్తాడు. అలా భక్త పరతంత్రుడైన పరమాత్మ భక్తుల కోసం వ్యక్తమవుతాడు. ఆయన ఎక్కడ వ్యక్తమయ్యాడో అది చోటు అయిపోతుంది, క్షేత్రం అయిపోతుంది, ఆయన చోటు అయిపోతుంది. ఇలా ఎన్నో జరుగుతాయి. ఒక ఆయన ఉండేవాడు, ఎల్లమంద అని ఒక ఊరు, చిన్న పల్లెటూరు. అక్కడ కొండ గుట్టలున్నాయి, మూడు కొండ గుట్టలువి. చిత్రం ఏంటంటే భారతదేశంలో మనం మామూలుగా చూసే స్థలాలు కూడా మహాక్షేత్రాలే. భగవంతుడు తన దివ్యత్వాన్ని దేశంలో నింపేశాడు. అలా ఒక మూడు గుట్టలు, మూడు చిన్న చిన్న కొనలతో ఉన్నాయి. దానికి త్రికూటాద్రి అని పేరు. బ్రహ్మశిఖర, విష్ణు శిఖర, రుద్రశిఖరములు. ఈ త్రికూటాద్రి సమీపంలో ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు కూడా సాలంకయ్య, పెద్ద టైటిల్ ఇంకా తెలుగువాడు. మనం తెలుగు భక్తులతో మొదలు పెట్టుకుందాం. సాలంకయ్య వాడికి శివభక్తుడు, నిరంతరం శివుడంటే మహాప్రీతి. పైగా అతడికి తెలిసినటువంటి పని ఏమిటి అంటే గోవుల్ని గొర్రెల్ని కాచుకుంటూ తిరగడం ఆయన పని. పెద్ద మహాపండితుడేం కాదు, శివభక్తుడంటే. మరొక్కటి ఆయనకి ఏంటంటే శివభక్తుడంటే చాలా ఇష్టం. భక్తులకి భగవంతుడికి తేడా లేదుట. శాస్త్రం మనకు చెప్తోంది, అకాయో భక్తకాయస్యాత్ అని ఒక శాస్త్రం. శరీరం లేని శివుడికి భక్తుడి శరీరమే శరీరము అన్నాడు. భక్తుడు హృదయంలో ఆయన ఉంటాడు కదా, కానీ వాడి శరీరమే. కానీ శివుడికి ఏమైనా చేయదలుచుకుంటే భక్తుడికి చేయన్నారు. అందుకే మన జంగమారాధన ఒక సంప్రదాయం ఉంది. శివభక్తులకు అన్నం పెట్టి శివభక్తులకు సేవ చేసుకుంటూ శివుడికి చేసినట్టు తృప్తి పడిపోతారు. అలా చేసిన వాళ్ళకి ముక్తినిచ్చేస్తాడు ఆయన. చిత్రం ఏంటంటే ఒకప్పుడు ఇవన్నీ ఉండేవిట్టా అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఇప్పటికీ ఉన్నాయి ఇవి.
తమిళనాడులో కొన్ని చోట్ల చదువు సంధ్యలు రాకపోయినా వచ్చిన ప్రతివారు, ఎవరు పేదవాడవని పెద్దవాడవని ఎటువంటి వాడైనా వాడికి శివస్వరూపంగా భోజనం పెట్టి, కాళ్ళు కడిగి భోజనం పెట్టి, దండం పెట్టి దక్షిణిచ్చి పంపించేటువంటి సామాన్య భక్తులు చాలామంది ఉన్నారండి. ఇటీవల ఇటీవల చూసాం మిమ్మల్ని. కనుక ఎప్పటికీ ఉంటాయి, ఏవో పురాణాలు ఉన్నాయని కాదు. అయితే మన బతుకులు అటు అన్వేషించడం చేత కాదు కనుక వాళ్ళు కనబడరు. వాళ్ళ కోసమే తిరిగితే వాళ్ళు తప్పకుండా కనబడతారు. మొత్తానికి ఈ సాలంకయ్య అటువంటి భక్తుడు. ఆయన ఒకసారి కొండగుట్టల్లోకి వెళుతూ ఉంటే అక్కడ ఒక మారేడు చెట్ల గుంపు కనబడిందిట. చిత్రం ఏంటంటే ఆ చెట్ల సమీపంలో ఒక శివలింగం ఉన్నది. అది చూడగా నేను ఒక్కసారి భావతాదాత్మ్యం కలిగింది. ఆ దొరికినటువంటి కొన్ని కొన్ని మారేడు దళాలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు ఆయన. పెట్టి ఆ చూస్తూ ఉండగా ఒక తాదాత్మ్య భావంతో చాలాసేపు ధ్యానంలో ఉండిపోయేట ఆయన. కొందరికి ఆ దర్శన మాత్రం చేత తాదాత్మ్యం కలిగి ధ్యానంలోకి వెళ్ళిపోతుంది. అలా ఆయన చాలాసేపు ఉన్నాడు. ఉన్న తర్వాత ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన వద్దకు ఒక పేద బ్రాహ్మణుడు లాంటి వాడు వచ్చాడు. వాడు శివభక్తుడు, వాడు తేజస్సుతో ఉన్నాడు. వాడు వచ్చి, నేను ఒక యాత్ర కోసం వచ్చాను, ఇక్కడ కొంతకాలం ఉందామనుకుంటున్నాను, నాకు ఎవరైనా కొంచెం ఆశ్రయం ఇస్తే కొంతకాలం ఇక్కడ ఉంటానన్నాడు. మీకు అభ్యంతరం అయితే మా ఇంట్లో ఉండొచ్చండి అన్నాడు. సరే ఉంటానన్నాడు. ఈయనకు ఆనందమే ఆనందం అండి. ఎందుకంటే అతడు శివభక్తుడు, రోజు విభూతి రుద్రాక్షలు పెట్టుకుని పంచాక్షర జపం చేసుకుని పూజ చేసుకునేవాడు. ఆయనకు సేవ చేసుకుంటూ ఇతడు పరమ తృప్తి చెందిపోయాడు. అలా కొన్ని రోజులు గడిచేటప్పటికల్లా శివభక్తుడితో అనుబంధం కాదు, శివుడితో అనుబంధం అన్నంత ఆత్మీయ భావం అతనికి కలిగింది. అతనికి పెడుతున్నా చేస్తున్నా శివుడికి చేస్తున్నట్టే అనిపించింది అతనికి. పైగా చిత్రం ఏంటంటే ఇదివరకు శివుడికి నైవేద్యం పెడుతున్నప్పుడు కలిగే తృప్తి కంటే ఎక్కువ కలిగిందిట. ఎందుకంటే ఆ శివుడికి పెట్టి చూపించి ఈయన తినేవాడు, ఇప్పుడు తింటున్నాడు ఆయన. ఆ శివుడు తింటున్నాడు, శివుడు చూస్తున్నాడు. ఈయనకి అనుభూతి కలగడంలో ఎక్కడా కూడా భావం కాదండి, సత్యం అది. అదేంటో కొద్దిసేపట్లో తేలిపోతుంది. ఇలా కొన్ని నెలలు గడిచిపోయింది. ఒకసారి ఈయన బయటకు వెళ్ళి ఆయన కోసం ఏవో వస్తు సముదాయం కొనుక్కుని ఇంటికి వచ్చేటప్పటికి లేడు ఆయన. ఏంటి ఈయన ఏదో పని మీద వెళ్ళాడేమో చూశాడు, రావట్లే. వెతకడం మొదలెట్టాడు, ఎక్కడికెక్కడికో వెతుకుతున్నాడు. ఈయన ఎప్పటికీ ఇంటికి రావట్లేదు, రోజులు గడిచిపోతున్నాయి. ఈయనకు వియోగ బాధ పట్టుకుంది. శివుడు వెళ్ళిపోయాడన్నంత బాధ కలిగింది. ఆ బాధతో తిరుగుతూ తిరుగుతూ తాను తిండి తిప్పల మాని తిరిగేట. అన్వేషిస్తూ అన్వేషిస్తూ ఒకరోజు ఏ కొండగుట్ట దగ్గరైతే ఇదివరకు శివారాధన చేసుకున్నాడో ఆ గుట్ట దగ్గరకు వచ్చాడు. వచ్చి అక్కడ కూర్చుని ఏడవడం మొదలు పెడితే అక్కడ ఒక గుహ ఉందిట. ఆ గుహ లోపల ఒక తేజస్సు కనబడుతుంది. ఏమిటా తేజస్సు అంటే వెళ్ళి చూస్తే అక్కడ సిద్ధపురుషుడు ధ్యానంలో ఉన్నాడు ఆయన. ఈ సిద్ధపురుషుని చూసి నమస్కారం చేస్తే కొంతసేపటి కళ్ళు తెరిచి దేనికోసం వెతుకుతున్నావు అన్నాడు. అయ్యా ఒక మహానుభావుడు వచ్చాడు, ఇంతకాలం ఉన్నాడు వెళ్ళిపోయాడంటే ఆ మహానుభావుడు నేనే అన్నట్టు. అక్కడ ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి స్వామి అంటే, నేను సిద్ధపురుషుడిని అనుకున్నావా అని తన స్వరూపాన్ని చూపించాడు. చంద్రలేఖతో జటాజూటధారి అయి త్రిశూలపాణి అయి ఉన్న పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు అతనికి.
స్వామి, ఇన్ని రోజులు వచ్చి నా ఇంటికొచ్చి నేను పెట్టిన తిండి తింటూ నన్ను అనుగ్రహించింది నువ్వా, అందుకా నీకు పెడుతున్నప్పుడు నీకే పెడుతున్నట్టు నాకు అనిపించింది అని ఆనంద పరవశుడైపోయాడు ఆయన. ఆనంద పరవశుడైతే ఆయన్ని తనలో లీనం చేసుకున్నాడు ఆయన. ఆ లీనం చేసుకున్న చోట ఒక మహాశివలింగం వెలిసింది. ఆ శివలింగమే ఇప్పటికీ అందరి చేత ఆరాధింపబడుతున్న ఒక మహాక్షేత్రం. ఒక సామాన్య భక్తుడు భక్తికి మెచ్చి వాడి ఇంట్లో తిరుగుతూ వాడు పెట్టిన తిండి తింటూ వాడిని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. అలా అక్కడ శివుడు వెలిశాడు. ఆ క్షేత్రం అంటే చెప్తా. ఇలా ఉంటూ ఉంటే మరొక గోపకాంత సరిగ్గా ఈ క్షేత్రానికి దగ్గరలోనే నందిపాడు అని ఒక ఊరుందండి. అని తెలుగు పేర్లే నేను చెప్తున్నవి. నందిపాడు. ఈ నందిపాడులో గోపకాంత ఉంది. వీళ్ళకు కుల వృత్తి గోవులను కాచుకోవడం. చూడండి, గోవులను కాచుకున్న వాళ్ళు. ఆమె చిన్నప్పటి నుంచి ఈ క్షేత్రం చుట్టూ తిరగడం వల్ల శివుడిపై మమకారం చిన్నప్పటి నుంచి. వాళ్ళ అమ్మా నాన్న చేసిన మంచి పని ఏంటంటే పొద్దున్నే పాలు పితికాక ఈ పాలు తీసుకెళ్ళి శివుడికి ఇచ్చిరావే అనేవారండి. వాళ్ళు పొద్దున్న వెళ్ళి శివాలయంలో శివుడికి పాలతో అభిషేకం చేసుకుని కిందకి దిగేదమ్మ. ఇది ఆవిడ పని. అలాగ చేయగా చేయగా ఆమె మీద ప్రేమ పెరిగిపోయింది. శివుడు తప్ప మరొకటి లేదు అనే స్థితికి ఆమె వెళ్ళిపోయింది. క్రమంగా ఆమెకి యుక్త వయస్సు వచ్చింది. ఆమె పేరు ఆనందవల్లి. చాలా చక్కని భక్తి ప్రపత్తులు, వినయ సంపద, సౌందర్యం అన్నీ కలిగినటువంటి పిల్ల. పైగా అలాంటి సామాన్య కుటుంబంలో అంత శోభాయమానంగా ఉంటూ అంత సంస్కారంగా ఉన్నవాళ్ళు అరుదు. అందుకు తల్లిదండ్రులకు మరింత మురిపం. పైగా ఊళ్ళో ఎవరు చూసినా పండితులు చూసినా ఈ సంస్కారానికి సంతోషించి దీవించేవారట, ఈ భక్తికి కానీ ఇతర సంస్కారములకు కానీ. అలాంటి పిల్ల. పైగా శివుడిపై మొదట్లో తల్లిదండ్రులు పెడితే చేసింది, ఇప్పుడు ఆమెంతట ఆమె చేస్తూ పరమ ప్రేమగా నిత్యం ఆయన క్షీరాభిషేకం చేయాల్సిందే. ఆ తర్వాత గోవులను కాచుకుంటూ తిరిగేది ఈమె కూడా. ఇదే ఆమె వృత్తి. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే శివుడికి అంత ప్రేమ పుట్టేసిందో. పైగా ఈమెకి ఆ ప్రేమతో ఏమిటంటే మరేం పట్టలే. ఊళ్ళో వాళ్ళు అన్నారు, మీ అమ్మకి పెళ్లి చేయరా అని. వీళ్ళు ఆలోచన, అమ్మా నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అంటే నేను ఎవరిని నావాడిని అనుకోలేను అన్నది. చూడండి ఇక్కడ, ఎందుకంటే ఎప్పుడూ ఇచ్చేసుకుంది భజ, ఆయనే నావాడు అని. అలాగనే పెళ్లి చేసుకుని ఇలా ఉండిపోతే నీ భావాలు ఏమీ అసలు లేదండి. అసలు ఒక్కటి ఆయన ఎప్పుడూ కావాలి, ఇది ఒక్కటి. అయితే అమ్మా పెళ్లి చేసుకున్నంత మాత్రం నీ భక్తికి అవరోధం ఏంటి చెప్పు. కనుక పెద్దలం మేము చెప్తున్నాం. అలాగే నీకు మనకు ఎలాగో ఆయన సంబంధం ఒకటి ఉన్నది, నీ మేనత్త కొడుకున్నాడు, పేరు సుందరయ్య, నీకు ఇచ్చి వివాహం చేస్తాం. చూశారు, పెళ్ళయిందండి. పేర్లు కూడా ఎలా కలుస్తాయో, ఈవిడ ఆనందం, ఆయన అందం, ఆనందవల్లి సుందరయ్య, వాళ్ళిద్దరికీ మంచి జోడి. వివాహమైంది. వాడు చాలా యోగ్యుడే. వాళ్ళిద్దరూ పట్టుకొచ్చి క్షీరాభిషేకం చేసుకుని ఇద్దరూ కలిసి ఆవులను కాచుకునేవారట. సరదాగా ఇలా గోవులు కాచుకుంటూ తిరుగుతున్నారు. కొన్నాళ్ళకి ఈమె గర్భవతి అయింది. గర్భవతి అయినా దీక్ష మానలే, నిరంతరం శివునికి వెళ్ళడం, పాలు పోయడం, ఇలాగ కొంతకాలం అయ్యేటప్పటికి ఈమెకి నిండు చోళాలైంది. ఈ నిండు చోళాలైనప్పుడు ఆ కొండెక్కడం చాలా బాధ వేసిందిట. ఆ పాలు పట్టుకుని ఆ గట్టు మీద పెట్టుకుని ఆమె కాస్త సేద తీరుతూ ఉంటే ఒక కాకి వచ్చి ఆ పాల కుండను కాలుతో తన్నింది. వెంటనే దిక్కుమాలి కాకి ఈ కుండను కొట్టింది అని చూసి ఆమె వెంటనే ఈ చోటుకి ఇంకా కాక అనేది రాకూడదు అనుకుందిటండి. అంతే, అది శాపం అయిపోయింది. ఇప్పటికీ ఆ చోట్ల ఒక్క కాకి కనబడదు. పక్క ఊళ్ళల్లో కాకులు తిరుగుతాయి కానీ ఆ చోట కాకి కనబడదు. కథకి దీనికి ప్రబల సాక్ష్యం ఇలాంటి బోల్డ్ భారతదేశంలో ఇప్పటికొక్క కాకి ఉండదు. ఆ తల్లి మాట చూడు, సర్వసమర్థుడో వాణ్ణి మనస్సులో పెట్టుకున్నవాడు ఆడిన మాట కూడా సర్వసమర్థమైపోతుంది. ఎవడు సత్యస్వరూపుడో వాణ్ణి మనస్సులో పెట్టుకున్నవాడు ఆడే మాట కూడా సత్యమైపోతుంది. అంతే కదా. మనం ఒక వాసన కలిగినటువంటి కర్పూరాన్ని చేత్తో పెట్టుకుంటే మన చేతి నుండి కర్పూరపు వాసన వస్తుంది. మనలో భగవంతుడిని పెట్టుకుంటే మన నుంచి భగవంతుడి ప్రకాశమే వస్తుంది. సహజం కదండి. అందుకు ఆ విధంగా ఆ తల్లి ఆ మాట అన్నది. అంత భక్తి. అయితే నేను మాట అన్నాను కాకులు రాలేదు అని కూడా గర్వించలేదు ఆవిడ. ఆ మాట ఏదో అన్నది ఊరకే కష్టపడుతుంది. ఒకసారి శివుడికి పోస్తూ, బాబు ఇంకా నేను పైకి రాలేకపోతున్నాను, నిండు నెలలు వచ్చేసాను నాకు, ఇంక ఇప్పుడు రేపో మాపో ప్రసవిస్తాను ఊళ్ళో వాళ్ళందరూ అంటున్నారు, నాకు ఓపిక లేదు, నువ్వే కిందకి రాకూడదు అన్నది రండి. ఇలా అనడం సహజం. ఎందుకంటే ఆమె నేను లింగం మీద రాయి మీద నీళ్లు పోస్తున్నాను అనుకోలేదు, అనుకుంటుంటే ఇలా తిరుగుతుందండి. మా శివుడు మా శివుడు అని ప్రేమగా చూస్తుంది. అలా ప్రేమగా ఎవడు చూస్తాడో వాడు దేవునిలో చూస్తున్నాడో దానిలో కూర్చుంటాడు ఆయన. ఆ శివలింగంలో చూడు అక్కడ కూర్చున్నాడు ఆయన. ఆయనకి ప్రేమ అంటే భలే సరదా కదా. ఆయన ఆఖరికి అన్నాడు, నువ్వు పిలిస్తే రానా, నువ్వు పిలవలేదు ఇంతకాలం, వస్తాలే అన్నట్టండి. ఎక్కడికి వస్తా, మీ మా ఊరికి వచ్చేస్తావా? వస్తానన్నాడు. ఎలా వస్తావంటే నువ్వు వెళ్తూ ఉండి నేను వెనక్కి వస్తానన్నాడు. అయితే ఒక్కటే, ఎప్పుడు వెనక్కి తిరిగి చూడకు సుమా, వస్తున్నాడా లేదా అని డౌట్ పడకు. వెనక్కి తిరిగి చూడడం అంటే డౌటేగా. ఈ ఇలాంటి కథలు మనకి ఎన్నో కనబడతాయి భారతదేశంలో. అయితే ఒకటి చూసి ఒకటి కాపీ కొట్టాడు అనుకోవద్దు. ఒకేలాంటి బతుకులు ఎన్నో బతుకులు ఉంటాయి ఉండవండి లోకంలో. కనుక భక్తుల కథలు ఒకేలాంటివి చాలామందికి జరుగుతూ ఉంటాయి సంఘటనలు. మనం లోకంలో చెప్తున్నా నాకు ఇలా జరిగింది, నాకు అలాగే జరిగిందండి అంటూ ఉంటాం. లేవు అవి. అలాగే పురాణాల్లో ఒకేలాంటి కథలు కనబడుతున్నాయంటే ఒకేలా జరిగిన కథలను ఒక చోట పెట్టారు వాళ్ళని అర్థం. ఇక్కడ నువ్వు వెళ్తూ ఉంటే నీ వెనకే వస్తాను, వెనక్కి తిరిగి చూడకు అనడంలో అంతరార్థం ఏమిటి అంటే, మన మానాన భగవంతుడు ఉన్నాడు అని ధైర్యంతో వెళుతూ నిజంగా ఉన్నాడో లేదో అని డౌట్ పడకు, అది ఇందులో ఉన్న భావం. సందేహించకు భగవంతుడి గురించి ఎప్పుడూ కూడా. అది నువ్వు అనుకుంటావు ఇలా ఉంటే బాగుంటుంది అని, ఇంకా బాగుండలేదండి అంటే ఆయన ఉన్నాడో లేదో అని డౌట్ పడతావు.
కానీ నీకు ఎలా బాగుంటుందో నీ గురించి ఆయనకి తెలుసు అనే ధైర్యం ఉంటే ఎంత తృప్తిగా ఉంటుందండి మనకి. మొత్తానికి తల్లి వెనకాల వస్తున్నాడు ఆయన. అయితే కొంత దూరం వెళ్ళేటప్పటికి సందడి ఎక్కువ కనిపిస్తుందట. మరి ఆయన వస్తే సందడి ఉండక ఏమవుతుందండి? ఆయన ఒంటరివాడా? మన ఊర్లో ఉన్నటువంటి నిన్న మొన్న పదవిలోకి వచ్చినటువంటి ఒక రోడ్డు మెంబరే వాడు బయలుదేరితేనే వాడు వెనకాల పొలోమని పటాలం బయలుదేరుతుంది. మరి జగదీశ్వరుడు ఆయన బయలుదేరితే పటాలం బయలుదేరదు, వెనకాల పటాలం బయలుదేరిందిట. హరి అరవింద సూతి ముని లష్ట దిశాపతులాదిగా వియచ్చరులిరువంకలంగొలువ. హరి అరవింద సూతి మును లష్టాదిశాపతులాదిగా, ఆయన కదిలితే అందరూ కదులుతారట. అందుకే కృష్ణుడు చెప్తున్నాడు బ్రహ్మవైవర్త పురాణంలో ఏమనంటే, ఎవరు మహాదేవ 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 అంటారో వారి వెనకాల శివుడు పరిగెడతట. ఎలాగంటే దూడ వెంట ఆవు వలే అన్నారు. పోలిక అద్భుతం. వత్సం గౌరివ గౌరీశో ధావంతమును ధావతి, వెనకాల పరిగెడతట. ఆయన పరిగెడుతూ ఉంటాడు ఎలాగూ గౌరీ సమేతుడే, ఎందుకంటే ఆయన్ని వదిలిపెట్టి ఆవిడ ఉండదు. అందుకని ఎటో పరిగెడుతున్నాలే కానీ నేను ఎందుకు పరిగెత్తాడని ఊరుకోదట ఆవిడ. ఆయన పరిగెడితే ఈవిడే పరిగెడుతుంది. అదే కదండి తన వెంటని సిరిలచ్చి వెంట అవరోధవ్రాతమున్. హరి కదిలితే సిరి కదిలింది, శివుడు కదిలితే గౌరి కదిలింది అంతే. ఎప్పుడైతే గౌరి కదిలిందో పార్వతీ పరమేశ్వరులు కదిలితే వాళ్ళని వదలలేక నేను లక్ష్మీ సమేతుడిని కదులుతాను. కృష్ణుడు చెప్తున్నాడు నారదుడితో ఈ మాట బ్రహ్మవేత్త పురాణంలో. మేమిద్దరం కదిలితే మమ్మల్ని వదలలేక దేవతలందరూ కదిలిపోతారు. కనుక మహాదేవ అనేవాడి వెనకాల ఎంత బలం బలగం ఉంటుంది. మరి ఆయన వస్తూ ఉంటే ఆ ప్రమదగణాలు వీళ్ళందరూ ఎంత జాగ్రత్తగా ఆచితూచి అడుగులేస్తున్నా సందడి వినబడుతుంది. ఏదో పెద్ద సందడి వెనక రావడంతో ఆ సందడికి ఆవిడ ఒక్కసారి ఆశ్చర్యచకితురాలై వెనక్కి తిరిగి చూసింది కొంత దూరం వచ్చాక. మరి ఇప్పుడు ఏం చేస్తాం, నేను మాట కట్టుబడతా కనుక మరి కిందకి దిగను, ఇక్కడ ఉండిపోతా అన్నాడు. ఈవిడెంత పట్టు చూడండి, నువ్వు కిందకు దిక్కపోతే నేను కిందకు దిగను, తీ పట్టుదల. నువ్వు ఎక్కడాగితే నేను అక్కడే, ఎందుకంటే నా బతుకు నేనున్న చోటు నువ్వు ఉండాలని కాదు, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటా, నువ్వు నాతో వస్తే నీతో ఉంటా. అంతేగాని ఈ సంసారం అంతా రోత, నువ్వే నిజం, ఇలాంటి పిచ్చి మాటలు నాకు తెలియవు. అసలు సంసారం రోతో గొప్ప నాకు తెలియదు, నువ్వే ఇష్టం అంతే. ఇది ఈ భక్తి చాలా చిత్రమైన భక్తి అండి. కొంతమంది ఈ ప్రపంచమంతా వేస్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని భగవంతుడే గొప్పవాడు అని అటు వెళ్తారు. అయితే ఇది వేస్ట్ అని తేలే లోపల బతుకు అయిపోతుంది, చాలదు బతుకు. వీళ్ళ వీళ్ళది అందుకే గొప్పది. వీళ్ళకి ఏ జన్మ సంస్కారాల వల్ల ఆయన పట్టేస్తారండి. ఆయన పట్టేసాక మరి ఇటు చూపు రాదు. ఎందుకంటే నిరంతరం సూర్యుడిని చూస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు దీపం వెలిగించుకుంటే బాగుంటుందని బుద్ధి పుట్టదు. అవునా లేదా? ఎందుకంటే వాడు చూస్తున్నది ఒక మహాకాంతిని, వాడు దీపం వెలిగించే బుద్ధి పుడుతుందా? అసలు వాడు వాడిపోయి చూడ చూపు ఉండదు. అందుకే వాళ్ళ యొక్క స్థితి ఆ విధంగా ఉంటుంది. ఇలాగా పరమాత్మను చూస్తూ వాళ్ళు పరవశించిపోతూ ఉంటారు. ఇప్పుడు ఆవిడ ఇక్కడ కూర్చుందిటండి. ఆ స్థితి ఎలాంటిది అంటే ఆవిడ నిండు నెలలు నిండిపోయే ఆయాసం వల్ల ఏమిటో కానీ ప్రసవించింది అక్కడే. ఆ పసిపిల్లాడు ఉన్నాడు, అయినా పసిపిల్లాడు పుట్టాడుగా చూడొచ్చుగా, లేదుట, శివుడినే చూస్తూ కూర్చుంది ఆవిడ. అప్పుడు పరమాత్మ అమ్మా ఇంకా రా అన్నట్ట ఆ శివజ్యోతిలో పుట్టిన శిశువుతో సహా లీనమైంది ఆ తల్లి ఇక్కడ.
అది అలా లీనం చేసుకున్నాడు పరమాత్మ. లీనం చేసుకోవడమే కాదు, ఒకప్పుడు సాలంకయ్య ఇంటికొచ్చి భోంచేసి ఆయన అనుగ్రహించి ఇక్కడ వెలిసి ఉండిపోయాను, ఇప్పుడు నీకోసం కొంచెం కిందకు దిగి ఇక్కడ ఉన్నానమ్మా నేను. అయితే నన్ను చూడాలంటే ముందు నిన్ను చూస్తే కానీ నన్ను చూస్తే ప్రయోజనం లేదు, కనుక అందరూ నిన్ను చూసేలా చెయ్యాలి, ఇది చెప్పాడు. ఈ వార్త ఆ నోట ఈ నోట పాకి పరమేశ్వరుడు చెప్పినటువంటి ఆ మాట ప్రకారంగా ఇప్పటికే ఆ తల్లి పేరున ఒక ఆలయం ఉంది, ఆనందవల్లి ఆలయం. ఆ తల్లిని నమస్కారం చేసుకుని తర్వాత శివుణ్ణి చూడాలట. ఇంతవరకు ఈ చెప్పినటువంటి శివక్షేత్రం మనకి నరసారావుపేట దగ్గరున్న కోటప్పకొండ, ఇది చెప్పుకున్నాం. ఆ కోటప్పకొండ దీన్ని బట్టి చూస్తే ఒక్క క్షేత్రాన్ని కదిలిస్తే ఎన్ని కథలు పలుకుతాయో. అందుకే మన ధర్మం పుస్తకాల్లో కూర్చోలేదు, మన క్షేత్రాల్లో పండింది. దేవుణ్ణి తీసుకొచ్చి కూర్చోబెట్టాం మనం. కనుక భగవంతుడు గొప్పవాడని పుస్తకాలు చూసి చెప్పక్కర్లేదు, భక్తులు కథలు చూసి చెప్పుకోవచ్చు. వాటికి తార్కాణంగా క్షేత్రాలు ఉన్నాయి. ఇది మహాక్షేత్రం, ఇది దాని పేరు త్రికూటాద్రి. బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడైన పరమాత్మనాడు. వీరిని అనుగ్రహించినటువంటి ఆ దైవం దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అంటే మోక్షప్రదాత, నేరుగా మోక్షాన్ని ఇస్తాడు, లయం చేసుకున్నాడు. నేరుగా లాక్కునే దేవుళ్లలో దక్షిణామూర్తి, నటరాజు వీళ్ళిద్దరు ఉంటారు, బాగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళు కొంతకాలం అవని చూడ చూద్దామనరు, లాగేసుకుంటారట, వాళ్ళకున్న శక్తి ఉంది. అందుకే దక్షిణామూర్తి క్షేత్రాల్లో ఇటువంటి ప్రత్యేకత ఉన్నది. కనుక తెలుగువారి దక్షిణామూర్తి క్షేత్రంతో మనం ప్రారంభం చేసుకున్నాం. అయితే మరొక దక్షిణామూర్తి క్షేత్రం ఉంది, అది కూడా మన తెలుగువారిదే. అయితే కొంచెం తమిళనాడు బార్డర్లో ఉంది. ఆ బార్డర్లో ఉన్నటువంటి ఆ దక్షిణామూర్తి ఇప్పుడు మాత్రం మన రాష్ట్రంలోనే ఉంది. కానీ తమిళులు కూడా దాన్ని అత్యంత ప్రసిద్ధిగా భావిస్తారు. అసలు తమిళులకైతే ఆ దేవుడిపై ప్రత్యేకమైన గ్రంథాలు ఉన్నాయి, వాళ్ళు అవన్నీ చదువుతారు. మనక మనకి ఉన్నాయి. ఈ మాట నేను ఎత్తి పొడుస్తున్నాను అనుకోవద్దు దయచేసి. మనకు అంత ఎక్కువగా కనబడదు, తగ్గిపోతుంది రాను రాను మన సంప్రదాయమైనటువంటి విషయాలు. కానీ తమిళనాడులో ఇప్పటికీ తిరువాచకం, తిరుప్పావై, నాలాయిరం ఇవన్నీ చదువుకుంటారు వాళ్ళు. వాళ్ళకి సంస్కృతంతో పని లేదు, అంటే అక్కర్లేదని కాదు, వాళ్ళకి సంస్కృతం ముట్టుకోనక్కర్లేకుండానే కావలసినవి ఉన్నాయి. అయితే మనకు లేవు, మనకు ఉన్నాయి. అయితే మనం అంగీకరించడం చాలా లేటు, అంగీకరించినా నమ్మకం తక్కువ. ఎందుకంటే ముప్పై రెండు వేల కీర్తనలు రాశాడు అన్నమయ్య. పోగొట్టుకున్నావు పోగొట్టుకున్నాం, మిగిలిన పద్నాలుగు వేలు పదేనా మనం రోజు చదువుకోగలుగుతున్నామా? ఆలోచించండి. పోతన గారు అంత భాగవతం రచించారు, ఒక్క పద్యమైనా చూస్తున్నామా రోజు? ఆలోచించండి. ఇది కావాలి మనకి. ఎప్పటికైనా ఒక అన్నమయ్య కీర్తనం, ఒక పోతన గారి పద్యం రోజుకొక్కడు చదువుకుంటామని నియమం పెట్టుకున్నా చాలా సంతోషం. ఎందుకంటే కొంచెం తీరుకున్నటువంటి స్థితిలోనే ఉన్నాం కదా అందరమును. లేదా టీవీ చూసే టైంలో కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. మనకుంది సంపద, మనం పట్టించుకోలేదు. వాళ్ళకున్న కొద్దిని వాళ్ళు ఇప్పటికీ కాపాడుకుంటున్నారు. మొత్తానికి ఒక తమిళ భక్తుడు నేను చెప్పేటటువంటి ఈ తెలుగు దక్షిణామూర్తి మీద ఇంకో తెలుగు దక్షిణామూర్తి, కోటప్పకొండ కాదు, త్రికూటముల మధ్య ఉన్నవాడు కానీ త్రికూటప్ప ఆయన.
త్రికూటప్ప కూటప్ప కాస్త కోటప్ప అయిపోయాడు మనకి. ఆయన మొట్టమొదటి ప్రభలు ఉత్సవాలు చేసినటువంటి సాలంకయ్య అండి. ఆయన సాలంకయ్య చేసింది ఇప్పటికీ మనకి శివరాత్రి వచ్చింది అంటే అదే చేస్తాం. అందుకే జానపదులు ఎల్లమంద కోటయ్య ఏలుకో ఏలుకో చెయ్యి కాస్త అందించి చేదుకో చేదుకో హరుం హరా అంటారు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాం మనం? గోపకాంత గోపకుల భక్తిలోంచి మొదలుపెట్టాం. అందుకని మహాపండితుడు రుద్రం చదువుతూ అభిషేకం చేస్తున్నాడని మొదలు పెట్టలేదు. వీళ్ళ కోసం భగవంతుడు దిగాడు. దిగడమే కాదు, ఇప్పటికీ ఆ క్షేత్రానికి వెళ్ళి ఆరాధన చేసేవాడికి జ్ఞానాన్ని ఇస్తాను అప్పుడు ఇచ్చట ఆయన మాట. అయితే ఈ సాలంకయ్య కాలంలోనే ఆయన ఒకటి అనుకున్నట్ట, శివపార్వతులకు పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు కనుక మా కొండ మీద కూడా మేము పెళ్లి చేస్తాం అనుకున్నట్ట. కానీ శివుడు చెప్పేట, ఇక్కడ పెళ్ళి గిల్లి జాంతానయ్య అన్నాడు. ఎందుకంటే ఇక్కడ నేను అంతా యోగంలో ఉన్నాను, ఇక్కడ భోగం కూడదన్నాడు. పెళ్ళి అంటే భోగం, నేను ఇక్కడ దక్షిణామూర్తి రూపంలో ఉన్నాను అంటే ఆవిడ పక్కన పెట్టుకోను, ఇక్కడనే ధ్యానం యోగంలో ఉన్నాడు. దొంగ మాట అండి, పక్కన పెట్టుకోలేదు కానీ లోపల పెట్టుకుంటాడు. దక్షిణామూర్తికి పక్కన ఉండదు, లోపల ఉంటుంది. దక్షిణామూర్తి ఎప్పుడు వచ్చాడో తెలుసా? సరిగ్గా దక్షయజ్ఞ విధ్వంసం తర్వాత అమ్మవారు శరీరం త్యజిస్తుంది. అమ్మవారు శరీరం త్యజించింది అంటే ఇప్పుడు కనబడట్లేదు అందరికీ. అమ్మవారు శివుడికి ఏ భాగంలో ఉంటుంది? అందరికీ తెలుసు, అర్ధనారీశ్వరుడు కదా, ఎడం భాగం. ఈ ఎడం ఇప్పుడు లేదు, మిగిలిందేమిటి? కుడి. కుడికి సంస్కృతంలో ఏమంటారు? దక్ష. కనుకనే దక్షిణ భాగం మాత్రమే మిగిలింది, కుడి భాగం లేదు, ఎడం భాగం లేదు కదా, దక్షిణామూర్తి అంటే. అది చక్క మాట చెప్పారు. కుడి భాగం అంటే శివుడే, మరి ఆవిడ కుడిలో కరిగిపోయి కలిసిపోయింది అంతే. అందులోనే సగం కనిపిస్తే ఆవిడ, కనిపించకుండా ఆయనలోనే మొత్తం అయిపోతే ఆయన అంతే. అందుకే ఆవిడ్ని మనం దక్షిణామూర్తి రూపిణి అంటున్నాం. ఎక్కడ? స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి. దొంగ మాటలండి, ఆయన ఒక్కడ కనబడినా లోపల ఆవిడ ఉంటుంది, అక్కడ ఒకటై ఉంటుంది. మహా పెళ్లి చేసుకుంటే పక్కన కూర్చుంటుంది అంతే అని అన్నట్టు. ఇక్కడ పెళ్ళి అవి చేయొద్దు, ఎప్పుడు దక్షిణామూర్తి రూపంలో ఉంటానని చెప్పేట. అందుకే అక్కడ కళ్యాణాలు చేయరు, ప్రభలు.